నమస్తే, న్యూస్ కు స్వాగతం. మండపేట సప్తగిరి థియేటర్ వద్ద బ్రాందీ షాపు వద్దని స్థానిక మహిళలు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో మండపేట టీడీపీ MLA వేగుళ్ళ జోగేశ్వరరావు చొరవ తీసుకుని ఎక్సైజ్ శాఖ అధికారులతో మాట్లాడి బ్రాందీ షాపు నిర్వహణలను ఒప్పించి అక్కడ నుండి బ్రాందీ షాపు తొలగించి వేరే చోటకు షాపు మార్చుకునేలా ఒప్పించి సమస్యను పరిష్కరించిన MLA వేగుళ్ళ జోగేశ్వరరావు. ఇదే విషయం ఆందోళన చేస్తున్న మహిళల వద్దకు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి MLA వేగుళ్ళ జోగేశ్వరరావు స్వయంగా ఎక్సైజ్ పోలీసు అధికారుల సమక్షంలో ఆందోళన చేస్తున్న మహిళలతో ఇక్కడి మీ అందరి కోరిక మేరకు మద్యం షాపు తొలగించేలా చేశామని మహిళలకు తెలిపారు.
మళ్ళీ ఎంతసేపు ఏం చెప్తున్నారంటే, మీకు ఎక్కడ లేని ఇబ్బంది ఇక్కడ ఎందుకు వచ్చింది వాళ్ళు అడుగుతున్నారు. నేను అడగట్లేదు. రెండోది ఇంకోటి ఏమంటున్నారంటే, మిగిలినవన్నీ కూడా మండపేట వాళ్ళు చేసుకుంటున్నారు వ్యాపారం షాపులు. ఇది ఒకటి మేము బయట నుంచి వచ్చిన వాళ్ళు మమ్మల్ని చేయనివ్వరా, మరి మేము మీరు కలిసిపోయి అని ఆరోపణ బయట నుంచి. మీరేమంటున్నారో, మీరు ఇలా అయితే మీరు చెప్తే 5 నిమిషాలు అయిపోతాయి అని మీరు మన అన్నారు కదమ్మా. అంటే మరి అలాగే ఎవరన్నారో చెప్పి మిమ్మల్ని అడిగాం. ఇంకో మన జాయింట్ కలెక్టర్ గారు మిమ్మల్ని రమ్మన్నా, నేనే రమ్మన్నాం. జాయింట్ కలెక్టర్ గారు రమ్మంటే చక్కగా ఆవిడ ఆర్డర్ ఇచ్చింది. ఆవిడ ఏమి ఇచ్చారంటే, ఇలా మీ అందరూ రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాని మీద ఏమో కూలంకషంగా పరిశీలించి చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకోండి. చట్ట ప్రకారంగా యాక్షన్ అంటే ఏమవుతుంది? ఈ కాగితం మీ దగ్గర పెట్టుకుని ఏదో స్కూల్ మాస్టర్స్ చదివించుకోండి, పెట్టండి. కాదమ్మా, తెలియాలి,
కాదు కాదమ్మా, మీకు తెలాలి కదా, డిపార్ట్మెంట్ ఏమొచ్చింది తెలాలి కదా.
తెలియాలి కదమ్మా. అంటే అమ్మా ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, ఇప్పుడు గొడవలు పెరగకూడదు మన ఊర్లో అన్న ఆలోచన తప్ప మనకి వేరే గొడవ లేదు. ఇప్పుడు దాని మీద ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా మాట్లాడాం. మాట్లాడితే ఇంకా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఎవరు షాప్ వాళ్ళు. అంచేత మీరు యాలతో మీరు ఇంకా ఉద్యోగం మానేయండి, ఇంకా వాళ్ళు షాప్ కూడా ఏదో చోట మార్చేసుకోమని చెప్పి వాళ్ళ డిపార్ట్మెంట్ చెప్తా అన్నారు. అది చెప్తానికి వచ్చాము. అమ్మా వస్తారు మన సీఏ
రూల్స్, గవర్నమెంట్ రూల్స్ ఏదైనా దాని ప్రకారం తీసుకోమని చెప్పారు.
రూల్ ప్రకారం చేయండి అన్నారు అంతే. జీవోని ఎక్కడ రాయలేదు. అంటే దాని ప్రకారం చేయక్కర్లేదు. ఏదైనా అమ్మ ఇప్పుడు మా అమ్మ అందరికీ నమస్కారం.
ID Nageswararao.
కొంతమంది చెప్పినమ్మా, ఇప్పుడు మీ అందరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ మాట వాస్తవమే కాదని అన్నాం. ఎక్కడ పెట్టినా ఇబ్బంది తప్పదు. కానీ ఇంకా ఆ రూల్స్ అన్ని పక్కన పెట్టి మీరందరూ కూడా రోడ్డు మీద 23 రోజుల నుంచి రోడ్డు మీద ఉన్నారు కాబట్టి ఇటేమో డిపార్ట్మెంట్ కూడా మాట్లాడాం, షాప్ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేయమన్నాం. రిక్వెస్ట్ ఆర్డర్ కాదు, రిక్వెస్ట్ చేయమన్నాం. అంచేత ఇంకెక్కడ మనకి షాప్ ఇక్కడ పెట్టరు, వేరే చోట మార్చుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్సైజ్ సిఏ గారు మన సిఏ గారు అయినా. అంచేత మీరు ఇవాళతో దీన్ని సబ్మిట్ చేసుకోండి, మీరు దాని ప్రకారం యాక్షన్ తీసుకోండి. 30 వార్డులకు సంబంధించినటువంటి ఈ సప్తగిరి థియేటర్ ఎదురుగుండా లిక్కర్ షాప్ ఓపెన్ చేయడానికి మనం ప్రయత్నం చేయడం, దాని మీద మనకి ఉన్నటువంటి సోదరీమణులు అందరూ కూడా మరి ఒక టెంట్ వేసి వారికి నిరసనను వ్యక్తం చేస్తూ ఆ రోజు ఈ రోజు వరకు రిలే నిరాహార కొనసాగిస్తున్న విషయం మనందరికీ తెలుసు. దీనిపైనే వారం రోజుల క్రితం మరి మనకి జిల్లా జాయింట్ కలెక్టర్ గారు కూడా వస్తామని చెప్పి కేశవం వస్తారంటే వీరందరూ కూడా అక్కడ రమ్మని చెప్పడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు రావడం జరిగింది. మరి ఆ మేడం గారు కూడా వీరందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. నేనేమనుకున్నానంటే, అంటే నేను ఆ రాత్రి బయలుదేరే తీర్థయాత్రకు వెళ్ళడం జరిగింది కర్ణాటక. రాత్రి వచ్చాను. వచ్చిన వెంటనే ఇది మనకి సమస్య పరిష్కారం అవ్వలేదంటే ఈ లోపల లెటర్ ఒకటి వచ్చింది, యాజ్ పర్ యాక్ట్ ఫాలో అవ్వమని చెప్పి జాయింట్ కలెక్టర్ గారు రాశారు. కానీ మరి ఈ యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఇటు ఎక్సైజ్, పోలీసు డిపార్ట్మెంట్ వారికి సీఏలు, ఈఎస్ గారితో మాట్లాడి ఆ కాంట్రాక్టర్ కూడా అదే ఎవరైతే ఆ షాపు యజమాని ఉన్నారో వాళ్ళు కూడా నచ్చ చెప్పమని చెప్పి చెప్పడం జరిగింది. దానిపైన ఇంకెక్కడి నుంచి షాపు కూడా పెట్టకుండా మాత్రం మొత్తం డిపార్ట్మెంట్తో మాట్లాడడం, ఈ షాపు ఇక్కడి నుంచి మరి వేరే చోటకి వారు మార్చుకోమని చెప్పి డిపార్ట్మెంట్ వారు వాళ్ళని కోరడం జరిగింది. అంచేత ఈ క్షణం నుంచి ఈ టెంట్ను కూడా ఇక్కడ నుంచి తీసివేసి, అంటే వారి కోరిక తీరింది కాబట్టి ఈ టెంట్ను తీసేయమని చెప్పి కూడా మహిళా సోదరులు అడిగాం, వారు కూడా అంగీకరించారు. ఏదేమైనప్పటికీ మరి మా ఆడవారికి మధ్యలో ఉన్నటువంటి ఇబ్బందిని మరి వేళ మనం దీన్ని తొలగించడం జరిగింది. దీన్ని అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుంటూ, ఎంచేతంటే యాక్ట్ అనేది ఓ రకంగా ఉంటుంది, ప్రజల యొక్క అవసరాలు ఇంకో రకంగా ఉంటాయి కాబట్టి ఆ అవసరాలు తగ్గట్టుగానే ఇక్కడ యాక్షన్ తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా అందరికీ సవినయంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.